హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే నేతి నేతి బొబ్బట్లు, అది పల్లెటూరు స్టైల్లో ఎలా చేసుకోవచ్చో, అది కూడా కట్టెల పొయ్యి మీద, అసలు ఎలాంటి మైదా కలపకుండా ఓన్లీ గోధుమ పిండితో ఎంతో చక్కగా, ఎంతో హెల్తీగా, ఎంతో ఈజీగా ఎలా చేసుకోవచ్చో మనమైతే ఇప్పుడు చెప్పుకుందామండి. అదే మైదా చాలామందికి పడదు కదా, చిన్నపిల్లలకు కానీ చాలామంది పెద్దవాళ్ళకు కూడా పడదు కదా. కానీ అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇలా గోధుమ పిండితో చేసి పెడితే వాళ్ళు కూడా వదలకుండా తింటారు, అంటే హెల్తీగా ఉంటారు. అండ్ మరి ఆలస్యం ఎందుకు, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదా, మనమైతే ఒక 2 కప్పులు అయితే పచ్చెనపప్పు అయితే నానబెట్టుకోవాలి 2 గంటల పాటు. అదైతే నానినాక మనమైతే నీట్గా 2 సార్లు అయితే వాష్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పప్పు అయితే చాలా వరకు అయితే నానిపోయింది. ఇంకా మనమైతే ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవాలి కాబట్టి మేమైతే కట్టెల పొయ్యి మీద చేసామండి. మట్టి కుండ ఉండిద్ది కదా, ఆ మట్టి కుండలోనే పప్పు అండ్ అలాగే బెల్లం వేసి పెట్టేసాము. కొంచెం పప్పు ఉడికినాక తర్వాత బెల్లం అనేది యాడ్ చేసి ఒకసారి అలా చూస్తున్నారు కదా, ఒకసారి గరిటెతో అలా తిప్పుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇంకా బెల్లం అయితే కరుగుతూ ఉండిద్ది కదా, టైం పట్టిద్ది. అండ్ అలాగే పప్పు కూడా అంతే కదా, టైం పట్టిద్ది. కొంచెం అలా కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోయిద్ది అనమాట. కొంచెం లైట్గా పప్పు అండ్ అలాగే బెల్లం ఉడుకుతూ ఉండిద్దండి. పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద కాబట్టి భలే పొంగుతుంది కదా, చూస్తున్నారు కదా, భలే. ఒకసారి గరిటెతో తిప్పుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇంకా మనమైతే చూద్దాం బెల్లం కానీ పప్పు కానీ ఎంతవరకు ఉడికిందో. చూడండి, చాలా వరకు అయితే బెల్లం అయితే చాలా వరకు కరిగిపోయిందనమాట, అసలు కనిపించట్లేదు. కొంచెం పప్పు 10 నిమిషాలు ఉడికితే సరిపోయిద్ది. మరి అంతలోకైతే మనమైతే పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి కదా. మేమైతే ఒక 4 కప్పులు అయితే గోధుమ పిండిని తీసుకున్నామండి. చూస్తున్నారు కదా, దానిలోకి అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. మనము ఏ కలర్స్ వేయకుండా ఇలా న్యాచురల్గా కుంకుమ పువ్వు కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇవి యాడ్ చేసుకుని మనం గేదె పాలు ఉంటాయి కదండి, ఆ పాలు చక్కగా వేడి చేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉంటాయి కదా, అప్పుడు మనం కొంచెం కొంచెం పిండితో కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు పాలు వేసుకోవడం వల్ల ఏమైద్ది అంటే ఆ చపాతీ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ అలాగే తినేటప్పుడు మనము బొబ్బట్లు కూడా భలే టేస్టీ టేస్టీగా తగులుతూ ఉండిద్ది, చాలా మెత్తగా చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం కొంచెం పాలు వేసుకుని మొత్తం అలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇంకా మనమైతే లాస్ట్లో అయితే ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి అనేది యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. నేతి బొబ్బట్లు కాబట్టి ఖచ్చితంగా నెయ్యి అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎలాంటి నూనె అలాంటివి అయితే అసలు యాడ్ చేయకండి, అస్సలు బాగోదు, టేస్ట్ కూడా మారిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా, పిండి అయితే సరే మెత్తగా కనిపిస్తుంది కదా భలే. చూడండి, మనం ఇంకా అలా నీట్గా కలిపేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. నెయ్యి అయితే మేము ఎంతో చక్కగా న్యాచురల్గా మా ఇంట్లో మేము ప్రిపేర్ చేసుకుంటామండి. చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం వెళ్ళి ఇంకా కలిపేసి మనమైతే పక్కన పెట్టేసుకుందాం కొంచెంసేపు. అంతలోకి మనం ఇంకా పప్పు అయితే మనం పొయ్యి మీద పెట్టాం కదా, ఎంతో చక్కగా న్యాచురల్గా మిక్సీ పట్టకుండా ఇలా మనం ఎంతో న్యాచురల్గా పల్లెటూరులో అయితే ఇట్లాగే రోలు ఉండిద్ది కదండి, ఆ రోట్లో ఇలా దంచుకుంటే పప్పు అనేది చాలా చాలా మెత్తగా అయిపోద్ది. మనకి ఆ బొబ్బట్టు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మిక్సీలో పట్టడం అనేది వేరేలా ఉండిద్ది, మనం దంచుకున్నా సరే మెత్తగా ఉండిద్దండి. ఇంకా కొంచెం కొంచెం వేసుకుని దంచుకుంటూ ఉండాలి. ఒక 4 యాలక్కాయలు వేసుకుని దంచుకుంటూ ఉండాలి. చూసారు కదా, పప్పు మాత్రం భలే మెత్తగా అయిపోయింది. ఇంకా మనము ఒక్కొక్కటి ఇలా ఉండలు చేసుకుంటా పెట్టేసుకోవాలి పక్కన. చూస్తున్నారు కదా, మనం దీనిలో యాలకులు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది తగ్గిద్దండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఉండలన్నీ ఇలా చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, మనం పిండి అయితే చాలా భలే మెత్తగా కనిపిస్తుంది కదా. చూసారు కదండి, మనం ఎంతైతే ఆ ఉండను తీసుకున్నామో దానికన్నా కొంచెం ఎక్కువ చపాతీ ఉండ చేసుకుంటే మనం మధ్యలో అలా పెట్టేసి ఇంకా చపాతీలాగా చేసుకోవాలన్నమాట లైట్గా. ఇంకా మేమైతే కట్టెల పొయ్యి మీద చేసామండి. ఈ కట్టెల పొయ్యి మీద ఇలాంటి పెనం పెట్టేసుకుని కొంచెం లైట్గా నెయ్యి అనేది వేసుకుని మనమైతే ఇంకా వేసేసుకోవాలి. ఇంకా కాల్చుకోవాలన్నమాట బొబ్బట్టుని. కొంచెం నెయ్యి అనేది ఎక్కువ వేసుకుని కాల్చుకోవాలి. ఎలాంటి నూనె అనేది అసలు యాడ్ చేయకండి. నెయ్యి టేస్ట్ ఉంటేనే అప్పుడు బొబ్బట్టుకి చాలా రుచి వచ్చిద్ది అనమాట. ఇంకా పర్ఫెక్ట్గా ఇలా చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి బొబ్బట్టు అనేది. చూస్తున్నారు కదా, ఇంకా మేమైతే ఇంకా అన్నీ ఇలా చేసామన్నమాట. ఎంతో చక్కగా ఎంతో పిల్లలు కూడా ఎంతో హెల్తీగా ఉండేలాగా చాలా బాగా చేసామండి. ఇంట్లో పిల్లలకి బయట ఫుడ్ అని అవాయిడ్ చేయడానికి ఇలా మైదాలు అలాంటివి ఏం కలపకుండా ఎంతో చక్కగా గోధుమ పిండితో చేయండి. వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు, చాలా చాలా తింటారనమాట. మిమ్మల్ని ఇంకా అడుగుతూ ఉంటారు, అమ్మ ఇంట్లోనే చెయ్యి బయట వద్దని.
చూస్తున్నారు కదా, మొత్తం ఇలా ఇంకా ఒక్కొక్కటి చపాతీ ఇలాగా చేసేసుకొని మనమైతే ఇంకా కాల్చుకోవడం అంట. కానీ భలే ఉబ్బినాయి అండి, చాలా బాగా ఉబ్బినాయి అనమాట. పొయ్యి మీద కాకుండా ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకున్నా సరే భలే ఆ పూరి అనేది మనము చాలా ఉబ్బిందనమాట. భలే ఆ బొబ్బట్లాగా చాలా బాగుందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇంకొకటి మేమైతే అలా పక్కన పెట్టేసుకున్నాం అనమాట. చూడండి, కట్టెల పొయ్యి మీద వేసుకుంటే ఆ టేస్ట్ చాలా చాలా డిఫరెంట్ అనమాట. పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద చేసుకుంటారు ఏదైనా సరే. చూడండి, భలే భలే అయిపోయిందనమాట. అసలు మనకి ఆ బొబ్బట్టు అనేది చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి, మేమైతే చాలా తొందరగా ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఇలాంటి స్టైల్లో, మీకు కూడా నచ్చిద్ది తప్పకుండా. అండ్ అలాగే ఎలాంటి మైదా కలపకండి, ఇలా న్యాచురల్గా గోధుమ పిండితో చేయండి. టేస్ట్ మాత్రం డిఫరెంట్, చాలా బాగుంటుంది అనమాట. మరి మీరు కూడా ఒకసారి ఇలాంటి స్టైల్లో ట్రై చేసేయండి, కామెంట్ చేసి చెప్పండి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ అవుతాయి. అండ్ అలాగే please follow my YouTube channel. Thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.